Hello నమస్తే, నేను journalist ynr. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో టార్గెట్ సజ్జల నడుస్తోంది. ఇప్పుడు sajjala ramakrishna reddy టార్గెట్గా చాలామంది మాట్లాడుతూ ఉన్నారు సోషల్ మీడియాలో. పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరు అఫీషియల్గా ఇప్పటివరకు ఆయన పైన ఆరోపణలు చేయనప్పటికీ చాలా పెద్ద ఎత్తున ఆయన పైన ఒక క్యాంపెయిన్ నడుస్తోంది. సజ్జల వల్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది, సజ్జలను పక్కన పెట్టేశారు, సజ్జలను పక్కన పెడుతున్నారు అని. సో ఈ క్యాంపెయిన్ను ఎవరు చేస్తున్నారనే విషయం పక్కన పెడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు చేసుకోవాల్సింది నిజమైన ఆత్మ పరిశీలన. నిజమైన ఆత్మ పరిశీలన చేసుకునే క్రమంలో ఓటమికి కారణాలేంటో అన్వేషించాలి. ఓటమికి కారణాలని క్షేత్రస్థాయిలో నాయకత్వంతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేయాలి. sajjala ramakrishna reddy గడిచిన ఐదేళ్లుగా ప్రభుత్వంలో ముఖ్యమంత్రి మౌత్ పీస్గా మారిపోయారు. ముఖ్యమంత్రికి సంబంధించిన ఆలోచనలను ఆయన బయట మీడియాతో షేర్ చేసుకునే కార్యక్రమానికి పరిమితమయ్యారు. sajjala ramakrishna reddy ప్రభుత్వానికి సంబంధించిన పాలసీల్లోనూ ప్రభుత్వానికి సంబంధించిన నిర్ణయాల్లోనూ ఎంత మేరకు ఇన్వాల్వ్మెంట్ అయ్యారు అంటే దానికి సంబంధించిన ఎలాంటి ఆధారాలను, ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్య సలహాదారుగా ఉంటూ సకల శాఖల మంత్రిగా ప్రతిపక్షాల నుంచి విమర్శలను ఎదుర్కొంటూ ఐదేళ్ల పాటు ఆయన ప్రభుత్వంలో పనిచేశారు. సో ఇప్పుడు ఆయన వల్ల పార్టీ ఓడిపోయింది లాంటి చర్చ తెరపైకి తీసుకొస్తున్నారు. ఏ రకంగా సజ్జల వల్ల పార్టీ ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది అనేది పార్టీకి సంబంధించిన నాయకత్వం. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ రీవ్యాంప్ కావాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఆలోచన చేయాలి, ఆ దిశగా ప్రయత్నం చేయాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడానికి ఒక నాయకుడు, ఇద్దరు నాయకులు ఖచ్చితంగా కారణం కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయ వ్యూహం లేకపోవడమే కారణం అనేది ఎవరికైనా అర్థమవుతుంది, రాజకీయాల్ని కాస్త దగ్గరగా పరిశీలిస్తున్న వాళ్ళకి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరూ శత్రువులతో ఒకేసారి యుద్ధం చేసింది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ విషయంలో క్లారిటీ ఉంది. తాను అభిమన్యుని కాదు అర్జునుడై తిరిగి వస్తానని చెప్పారు. కానీ అభిమన్యుడై ఆయన అక్కడ ఓడిపోయిన పరిస్థితి కనపడుతోంది. అలా ఓడిపోవడానికి సవా లక్ష కారణాలు ఉన్నాయి. అలాంటి సవా లక్ష కారణాల్లో రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆయన కోసం పనిచేసిన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కొన్ని లక్షల మంది కార్యకర్తలు ఈ ఎన్నికల్లో పనిచేయకపోవడం కారణం. అలాంటి లక్షల మంది కార్యకర్తలు రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడిచిన వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లో ఎందుకు పని చేయలేదు అనేది ఖచ్చితంగా పార్టీ నాయకత్వం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా ఆలోచన చేయకపోతే భవిష్యత్తులో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా ఇబ్బందులు తప్పని పరిస్థితి ఉంటుంది. క్షేత్రస్థాయిలో నాయకత్వం, క్షేత్రస్థాయిలో ఉన్న ద్వితీయ శ్రేణి నాయకులు, గ్రామస్థాయి నాయకుల్ని పక్కన పెట్టడం అనేది ఆ పార్టీ కొంపముంచింది. వాలంటీర్ల వ్యవస్థ ఓకే, వాలంటీర్ల వ్యవస్థ డిస్ట్రిబ్యూషన్ వరకు ఓకే, వాలంటీర్ల వ్యవస్థ ద్వారా సేవలు ఓకే, బట్ వాలంటీర్ల వ్యవస్థే పార్టీ కాదు, వాలంటీర్ల వ్యవస్థ పార్టీ కోసం పనిచేస్తుంది అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధిష్టానం నమ్మింది. కానీ వాలంటీర్ల వ్యవస్థే తమ పార్టీ యంత్రాంగంగా భావించటం తప్పైంది. తమ పార్టీ యంత్రాంగానికి వాలంటీర్లు సహకరిస్తేనో, వాలంటీర్లు సంపూర్ణంగా వాళ్ళకు సహకరిస్తేనో రిజల్ట్స్ వస్తాయని భావించాల్సి ఉంది. కానీ కేవలం వాలంటీర్లను నమ్ముకొని పార్టీకి సంబంధించిన కేడర్ని పక్కన పెట్టడం అనేది చాలా ప్రధానమైన చాలా ప్రధానమైన ఇష్యూగా కనపడుతోంది. దాంతోపాటు క్షేత్రస్థాయిలో పార్టీకి సంబంధించిన పరిస్థితి ఏంటి, పార్టీ కోసం పనిచేసే వాళ్ళు ఎవరు, పార్టీ పైన ఏ రకంగా దుష్ప్రచారం జరుగుతుంది, పార్టీకి సంబంధించిన నాయకులు కార్యకర్తలు ఎలా ఉన్నారు అనే చూసే మెకానిజం పార్టీలో లేకుండా పోయింది. కేవలం పాలన పార్టీ ఒక్కటిగానే నడిపించారు. దానివల్ల క్షేత్రస్థాయిలో ఉన్న కార్యకర్తలు తీవ్రంగా ఇబ్బందులు పడ్డ పరిస్థితి కూడా కనపడుతుంది. దీంతో పాటు ఆయన నమ్మింది వాలంటీర్లు, రెండు ఐప్యాక్ టీం. ఐప్యాక్ టీం కూడా నేను ఇంకో వీడియోలో చెప్తాను, ఐప్యాక్ టీం ఏం చేసింది ఏంటి అనేది. ఐప్యాక్ టీం ఏం చెప్తే దాన్ని గుడ్డిగా జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముతూ వచ్చారు. ఐప్యాక్ టీం ఏం చెప్తే అది కార్యకర్తల విషయంలోనూ, ఐప్యాక్ టీం ఏం చెప్తే అది ప్రభుత్వంలోనూ ఆయన నిర్ణయాలు తీసుకున్నారు. ఐప్యాక్ ప్రభుత్వ నిర్ణయాలను కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసింది చాలా సందర్భాల్లో. అది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమికి ప్రధానమైన కారణంగా చూడాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ సమయంలో వ్యక్తులను టార్గెట్ చేసి పలానా వ్యక్తి చుట్టూ మొత్తం నిందేసి తప్పించుకుందామనే ప్రయత్నమో, లేకపోతే ఒక వ్యక్తిని టార్గెట్ చేయడం ద్వారా మొత్తం తప్పుని వాళ్ళకి అట్రిబ్యూట్ చేసే ప్రయత్నమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టం చేస్తుంది. వేరే రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన సందర్భంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకత్వం ఎవరు కూడా బాధ్యతలు తీసుకోకుండా జన్మభూమి కమిటీలపైన మొత్తం ఆ తప్పును వేసేశారు. జన్మభూమి కమిటీల కారణంగా ఓడిపోయామంటూ మాటలు మాట్లాడుతూ వచ్చారు. బట్ సొంత పార్టీకి సంబంధించిన నాయకులు కార్యకర్తలపైన అటువంటి నింద ఆ రోజు తెలుగుదేశం పార్టీ మోపింది. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సజ్జల చుట్టూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయా, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకిస్తున్న వల్ల, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్న ఇంకెవరైనా నాకు తెలియదు, కానీ సజ్జల టార్గెట్గా ఒక క్యాంపెయిన్ నడుస్తూ ఉంది. సో ఈ క్యాంపెయిన్ వెనక ఎవరున్నారో తెలియదు, కానీ ఈ క్యాంపెయిన్ చాలా ఉధృతంగా చేస్తున్నారు. బట్ క్షేత్రస్థాయిలో Y S R Congress party point of వ్యూలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జరిగిన నష్టం ఏంటి అనేది క్లియర్గా నిజాయితీగా ఆత్మవిమర్శ చేసుకోకపోతే అది ఆ పార్టీకి మరింత నష్టాన్ని కలిగించే పరిస్థితి కనపడుతుంది.